ఆది కాండము మూడవధ్యా దేవుడే నెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను అది ఆ స్త్రీతో ఇది నిజమా ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగాను అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియో వాటిని ముట్టకూడదనియో చెప్పనని సర్పంతో అనిను అందుకు సర్పము మీరు చావనే చావరు ఏలైనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడననియూ మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవతల వలె ఉందరనియూ దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనది వివేకమిచ్చు రమ్యమైనదినే ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చింది అతడు కూడా తిన్నాడు అప్పుడు వారిద్దరి కన్నులు తిరగబడింది వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరాకు ఆకులు కుట్టి తమకు కచ్చడంలను చేసుకుని చల్లపూటను ఆదామును అతని భార్య తోటలో సంచరించుచున్న దేవుడైన యహోవా స్వరం విని దేవుడైన ఎహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దావుకొనగా దేవుడైన యహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావ నేను అందుకతడు నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగాను తిన కనుక భయపడి దావుకున్నాను అందుక నీవు దిగంబరివని నీకు తెలిపినవాడెవడు నీవు తినకూడదని నేను నీ కాజ్ఞాపించిన వృక్షఫలములు తింటువా అని అడిగాను అందుకు ఆదాము నాతో నుండి తప్పు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నా క్రియగా నేను తింటున్నాను అప్పుడు దేవుడే నెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటున్నా నేను అందుకు దేవుడే నెహోవా సర్పముతో నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోను భూజంతువులన్నిటిలోను నీవు శపించబడిన దానవై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీయు మన్ను తిండు మరియు నీకును స్త్రీకిని నీ సంతానం ఆమె సంతానం వైరం కలుగజేసేది అది నిన్ను తల మీద కొట్టును నీవు దానిని మడమ మీద కొట్టుదు అని చెప్పాను ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించేదను వేదనతో పిల్లలను కందువు నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును అతడు నిన్ను ఏలునని చెప్పాను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాటని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటేవి కనుక నీ నిమిత్తము నేల శపింపబడి ప్రయాసంతోనే నీవు బ్రతుకు దినీ దాని పంట తిండి అది ముళ్ళ తుప్పలను పొదలను నీకు మలిపించింది పొలంలోని పంట తిండి నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కాచి ఆహారం తిండు ఏలయగా నేల నుండి నీవు తీయబడితే నేను మన్నే కనుక తిరిగి మన్నైపోదు అని చెప్పింది హవ్వ అని పేరు పెట్టి మేలైనీవంగల ప్రతివానికి తల్లి దేవుడైన హోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించింది అప్పుడు దేవుడైన హోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడే నేహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాని సేధ్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతను పంపివేశాను అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను